ఎంత మంచిగా ఇంట్రడక్షన్ ఇచ్చినా అంత చెడ్డగా అయింది లాస్ట్కి ఒకసారికి. Hello guys, welcome to our channel Mr. Nani Official. ఈరోజు వీడియో వచ్చేసిందంటే ఈరోజు మా చిట్టి పొట్టి మా మరదలి పిల్లలు అయితే 21 ఆడికైతే పోతున్నాం. మా అమ్మ, మా నాన్న, మా చెల్లి అయితే బండి మీద అయితే పోయారు. ఇప్పుడు మా బండి కావాలి ఒకటి, ఏందో ఒకరిని కాల్ చేస్తే ఓడో ఒకటి తెచ్చిస్తాడు బండి అయితే, అదొక పెద్ద మ్యాటర్ ఏం కాదు. చూసారు కదా గాయస్, ఈ వ్లాగ్ మొత్తం మా మరదలి పిల్లని చూపిస్తా, ఆడైతే అయిపోయిందాక చూడుర్రి. సరేనా guys, please do like and share, subscribe చేసుకోర్రి. పదం మరిగా ఏడికి?
పోదా దామరి 21 మరదల్ది.
ఎందుకు? ఎవరిది? ఎవరు మరదలు?
మా మరదలు.
నా మరదలు, నీ మరదలు కాదు.
నా మరదలు.
ఏ చూసే కదా, ఈడు ఇప్పుడు నా మరదలు అంటుడు, నీకు మరదలు కాదు, ఇద్దరు కలిసి మరదలు.
ఓయ్.
సరేనా? అడవైనాక చూపిస్తా గాయస్ మా మరదల్ని. అలాగే టోటల్ వ్లాగ్ మొత్తం ఫుల్ ఫ్యామిలీ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. సరే గాయస్.
సపోర్ట్ చేయండి.
దోస్తులు 7ంటికి రెడీ అయితే ఇప్పుడు 7:45 అవుతుంది, ఆల్మోస్ట్ 8 కావస్తుంది. ఆడనేమో మొత్తం రెడీ అయిందంట, ఇప్పుడు మొత్తం చీకటి అవుతుంది. మా బాబాయ్ ఏమో బైక్ ఇస్తా అన్నాడు, ఇంకా వస్తలేడు. వస్తున్నాను ఇంకా వస్తలేడు. ఈడు చూడండి ఒక్కటే అలిగిండు. మా మరదల్ని జరవై పొద్దుగాలను చూద్దామంటే చీకటి అవుతుంది అని మొత్తం అలుగుతున్నారే. ఏ చూసిరా, సప్పుడు చేస్తలేడు. ఏం చేస్తాం, మనకు అవసరం అన్నాడు, మనం జర వెయిట్ చేయాలి. ఏం చేస్తాం.
వీడేంటి డైరెక్ట్గా వీని మర్దల్ని చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? చూపించడం కాదు, నిన్న వచ్చింది ఆ టైంకి. మనతో ఎట్లా ఉంటుంది, బైక్ టైంకి లేక ఈ టైం అయింది. సరే లేట్ అయితే అయ్యింది కానీ నెక్స్ట్ ఏంటో చూసేద్దామా?
వాళ్ళిద్దరినే తీసుకుంటారు పిల్లలు దించే.
తను ఎవరో తెలుసు కదా, మా అమ్మ. మా అమ్మ మా మర్దలకి అంటే తన కోడలికి కాళ్ళకి కడియాలు చేపించింది. కానీ ఆ కడియాలు కొంచెం పెద్దగా అయినాయి. సో అయినా పర్వాలేదు, ఇంకో సంవత్సరం దాకా తన కాళ్ళకే ఉంటాయని అందరూ మాట్లాడుకుంటున్నారు. నేను వీడియో తీసిన ప్రతిసారి ఏదో ఒక ఆటంకం జరుగుతుంది. అరే జనాలకు మంచి కంటెంట్ ఇచ్చి మంచి వీడియో తీద్దామంటే ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఇప్పుడు మధ్యలోనే కరెంట్ పోయింది, వీడియో తీయాలని ఇంట్రెస్ట్ కూడా పోయింది. So sad.
దోస్తులు ఇప్పుడు నైట్ 12 అవుతుంది. పరమ దరిద్రంగా వచ్చింది వీడియో అయితే. ఎన్నెన్నో ఎక్స్పెక్ట్ చేసుకున్నా కానీ ఏది వర్కౌట్ కాలేదు. అందుకని ఏది ముందు ఎక్స్పెక్ట్ చేసుకోవద్దు, ముందు కళ్ళు కనొద్దు. అది అయ్యేది అవుతుంది కానీ కళ్ళు అసలు అస్సలు మాత్రం కనొద్దు. ఎంతో ఆశతో వీడియో తీద్దామని పోతే చూసే కదా చిన్న క్లిప్ దొరికింది, మధ్యలో కరెంటు పోయింది. అటుకాక నేను లేనాడ మా చెల్లెకి ఇచ్చిన వీడియో తీయమని, వీడియో తీయమంటే అన్నీ ఇట్లా ఇట్లా తీసింది. నేను తీయన్నదే రెక్టాంగిల్, రెక్టాంగిల్ దీని ఏమంటారు కామెంట్ చేయండి. అయ్య బాబోయ్, ఇప్పుడు అనిపించింది కలలు కనొద్దు, మనం చేసే పని చేసుకుంటూ పోవాలి, జరిగే జరుగుతుంది అంతే. నేను చాలా ఎక్స్పెక్ట్ చేసిన వీడియో మాత్రం ఫుల్ లెంతీగా ఫుల్ ఫ్యామిలీ ప్యాక్ ఏదో ప్యాక్ అన్న ఏది జరగలే, ఒక్కరిని కూడా ఇంట్రడక్షన్ తీసుకోలే. అమ్మో నాకు అర్థమైంది ఇప్పుడు, ఇలాంటి సిచ్యువేషన్ వస్తాను అస్సలు అనుకోలే. వీడియో కానీ పోతే ఏదో జరిగాడ. నిద్ర వస్తుంది ఫ్రెండ్స్, బాయ్ మరి ఉంటా మరి. Please do like and share, subscribe చేసుకోరి. Never expect this position in this video, ఇంత ఊహించుకోలేదు ఇలా జరుగుతుందని. ఇంకా సపోర్ట్ చేయండి. వీడియో చేద్దామన్న మొత్తం దరిద్ర న్యాయం పట్టున్నట్టే కొడుతుంది. ఏం చేస్తాం, వీడియో తీద్దామంటే ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఎంత మంచి కళ్ళంతా ముందు మంచి ఇంట్రడక్షన్ ఇచ్చిన, ఎంత మంచి ఇంట్రడక్షన్ ఇచ్చినా అంత చెడ్డగా అయింది లాస్ట్కి వచ్చేసరికి. గాయస్ ఉంటా మరి, బాయ్ బాయ్.